జానపదమేమో అనిపించే సాంఘిక చిత్రం దొంగలున్నారు జాగ్రత్త పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జులై పదకొండున విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ ప్రతిభా పిక్చర్స్, నిర్మాత ఘంటసాల కృష్ణమూర్తి, దర్శకత్వం ఒకనాటి సంగీత దర్శకుడు భీమవరపు నరసింహారావు బిఎన్ఆర్. అనగనగా ఒక జమీందారీ సంస్థానం. తల్లిదండ్రులు లేని జమీందారుగారమ్మాయి సరసకు బాబాయి నాగరాజు సంరక్షకుడు. ఈ నాగరాజు కథలో ఒక విలన్, సరస స్నేహితుడు రాజు. వీళ్లు కథలో హీరో హీరోయిన్లు. మేజర్ అయిన సరస ఆస్తిపాస్తులు తనకి అప్పజెప్పమంటుంది బాబాయి నాగరాజుని. తానే వారసుణ్ణి అని బెదిరిస్తాడు ఆ బాబాయి నాగరాజు. లాయర్ దగ్గరకు వెళుతున్న పాత గుమస్తా ధర్మయ్యను హత్య చేయించి ఆ నేరం రాజు మీదకి తోస్తాడు. రాజు జైలుకెళ్తాడు. రాజు చెల్లెలు వనజ అన్నను రక్షించుకోవాల్సొస్తుంది. ఆ వనజ అడవిలో కోయవాళ్లతో కలుస్తుంది. ముసుగు మనిషి వేషం వేసుకుని నాగరాజు దౌర్జన్యాలను ఎదిరించడానికి రైతుల పక్షాన నిలబడుతుంది. నాగరాజు అనుచరుడు సారథి కూడా ముసుగు మనిషి వేషంలో ప్రజల్ని దోచుకుంటాడు. నాగరాజుకు అప్పిచ్చిన లింగరాజు జమీందారు కూతురు సరసను బలవంతంగా పెళ్లి చేసుకోబోతుంటే ఆమె పారిపోతుంది. జైలు నుంచి వచ్చిన రాజుకి సరస ముసుగు మనిషితో లేచిపోయింది అని చెప్తాడు నాగరాజు. ఇవి కథలో అనేక చిక్కుముళ్ళు. ఈ ముసుగు మనుషుల గందరగోళం ఎలా ఒక కొలిక్కి వస్తుంది, దొంగ మనస్తత్వాలున్న నాగరాజు, అనుచరుడు సారథి, అప్పులిచ్చిన లింగరాజు వీళ్లంతా చట్టానికి ఎలా పట్టుబడతారు, రాజు సరసలు ఎలా ఒకటవుతారు అనేది మిగతా కథ. ఈ సినిమాకి కథా మాటలు రాసింది ఆత్రేయ, పాటలు రాసింది ఆత్రేయ, శ్రీశ్రీ, ఆరుద్ర, కొసరాజు. సంగీతం కెవి మహాదేవన్. సంగీత దర్శకుడిగా ఆయనకు ఇదే తొలి స్ట్రెయిట్ తెలుగు చిత్రం. ఈ సినిమాలో హీరో హీరోయిన్లు రాజు సరసలుగా జగ్గయ్య, గిరిజ నటించారు. ఇతర పాత్రల్లో ప్రధాన విలన్ సరస బాబాయి నాగరాజుగా సిఎస్ఆర్, ఆయన అనుచరుడు సారథిగా రాజనాల, వాళ్లకి అప్పులిచ్చిన లింగరాజుగా చదలవాడ కుటుంబరావు, రాజు చెల్లెలు ముసుగు మనిషి వనజగా జి వరలక్ష్మి, కోయరాణిగా కాకినాడ రాజరత్నం మొదలైన వారు నటించారు. ఈ చిత్రం అంతగా విజయవంతమైన దాఖలాలు లేవు. తారాగణంలో కొద్ది మార్పులతో తమిళంలో తిరుడర్గళ్ జాక్కిరత్తై అనే పేరుతోటి సమాంతరంగా నిర్మాణమయ్యింది. తెలుగు చిత్రం యూట్యూబ్లో లభ్యమవుతోంది.